తెలుగు భాషాభిమానులకు, సాహితీ ప్రియులకు, మిత్రులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యాలను, వాటి భావాలను సవివరంగా తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని పద్యాలను, వాటి భావాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు 18, 19, 20 పద్యాలు, వాటి యొక్క భావాలు తెలుసుకుందాం. రాజుల్మత్తులు వారి సేవ నరకప్రాయంబు వారిచ్చు నంబోజాక్షీ చతురంతయాన తురగీ భూషాదుల ఆత్మవ్యధాబీజంబుల్ తదపేక్ష చాలు పరితృప్తి పొందితిన్ జ్ఞానలక్ష్మీ జాగ్రత్ పరిణామమిమ్ముదయతో శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, ఓ శ్రీకాళహస్తీశ్వరా, రాజుల ఐశ్వర్యమదమత్తులు, వారి సేవ నరకము వంటిది. వారు దయతోనిచ్చిన పరిచారికలు, పల్లకీలు, గుర్రాలు, భూషణములు మున్నగునవి సంసార బంధనములు పెంచి దుఃఖమును కలిగించినవి. వీనినన్నిటినీ అనుభవించి సంతృప్తి పడినాను. ఇంకా వీనిపై వ్యామోహము చాలు. జ్ఞాన సంపదను, దానివల్ల కలిగిన మోక్షమును నాకు ప్రసాదించము తండ్రి అంటూ వేడుకుంటున్నాడు దూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తర్వాత పద్యం,
నీ రూపంబు తలంపగా తుద మొదల్నేగాన నీవైనను రమ్మని అంచు చెప్పవు వృధారంభంబులింకేటికిన్ నీరన ముంపుము పాలముంపుమిక నిన్నే నమ్మినాడంజుమీ శ్రీరామార్చిత పాదపద్మయుగళా శ్రీకాళహస్తీశ్వరా.
ఓ శ్రీకాళహస్తీశ్వరా, నీ రూపము నూహించమన్నచో దాని తుదా మొదళ్ళు నాకు తెలియవు. పోనీ నీవైనా నన్ను రమ్మని పిలుతవా? పిలవవు. ఇంకా నేను నీ దయకై ఎన్ని పాట్లు పడినా నేమి ప్రయోజనము? నన్ను నీట ముంచినను పాలముంచినను నీదే భారము. నిన్నే నమ్ముకొని ఉన్నాను తండ్రి అంటున్నాడు దూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తర్వాత పద్యం,
నీకున్ మాంసము వాంఛయేని కరవా నీ చేత లేడుండగా జోకైనట్టి కుఠారముండన్ అనలజ్యోతుండన్ నీరుండగాన్ పాకం వప్ప ఘటించి చేతి పునుకన్ భక్షింపక ఆ బోయచే చేకొంటెంగెలి మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం:
ఓ శ్రీకాళహస్తీశ్వరా, నీకు మాంసాహారముపై కోరిక కలిగినచో నీ చేతిలో లేడి ఉన్నది, గండ్రగొడ్డలి ఉన్నది, నీ మూడవ కంటిలో నిప్పున్నది, తల మీద నీరున్నది. కొంచెము శ్రమపడి వంట చేసుకొని శుచిగా రుచిగా తినలేకపోయినావా? ఆ తిన్నడు ఎంగిలి చేసి పెట్టిన మాంసమే కావలసి వచ్చినదా? నీ వంటి వాడిట్లు చేయవచ్చునా తండ్రి అంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో. ఇలా మరికొన్ని పద్యాల కోసం మన ఛానల్ను ఫాలో అవుతుండండి. అలాగే మీ స్నేహితులకు నా వీడియోలను షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.